మీ జీవిత భాగస్వామికి అధిక రక్తపోటు ఉంటే మీకు ఆ సమస్య తలెత్తే ఆస్కారం ఉంటుందట. చాలా మంది దంపతులు ఒకే రకమైన ఆసక్తులు, జీవించే వాతావరణం, జీవనశైలి అలవాట్లు, ఆరోగ్య పరిస్థితులను కలిగి ఉంటారు. వీటిలో అధిక రక్తపోటు ఒకటి. అట్లాంటాలో ఎమరీ గ్లోబల్ డయాబెటీస్ రీసెర్చ్ సెంటర్లో ఫ్యాకల్టీగా పనిచేసే జితిన్ శామ్ వర్గీస్ కాగా పరిశోధకులు అమెరికా, ఇంగ్లాండ్, చైనా, భారతదేశాలకు చెందిన వేలాది దంపతుల నుంచి సేకరించిన ఆరోగ్య సమాచారం నుంచి ఈ రకమైన నిర్ధారణకు వచ్చారు. కాబట్టి రక్తపోటు ఆరోగ్యకరమైన స్థాయిలో ఉండేలా శ్రద్ధ చూపాలని Journal of the American Heart అసోసియేషన్లో ప్రచురితమైన ఈ అధ్యయనం సూచించింది. ఒత్తిడి తిండితో ఊబకాయం. మనం ఒత్తిడిలో ఉన్నప్పుడు ఏదైనా తింటే అంతగా రుచించదట. దీంతో మన నాలుక సంతృప్తి చెందే వరకు ఏదో ఒకటి తినాలనే కోరిక కలుగుతుందట. ఇలా తింటూ పోతే బరువు పెరిగిపోతాం. అలా మన అధిక బరువుకు ఒత్తిడి కూడా కారణమవుతుందన్నమాట. దీని గురించి ఫిజియాలజీ అండ్ బిహేవియర్ జర్నల్లో ఓ అధ్యయనం ప్రచురితమైంది. దీనికోసం పరిశోధకులు డెబ్బై ఆరు మందిని ఎంచుకున్నారు. వీరిని తక్కువ ఒత్తిడి, ఎక్కువ ఒత్తిడి వర్గాలుగా విభజించారు. వీరికి తియ్యగా ఉండేది, కారంగా ఉండేది రెండు రకాల సూప్లను ఇచ్చారు. ఎంత కావాలనుకుంటే అంతగా సూప్ తాగమని సూచించారు. ఇందులో ఎక్కువ ఒత్తిడిలో ఉన్న వాళ్ళు తక్కువ ఒత్తిడి ఉన్న వాళ్లతో పోలిస్తే ఏ సూపుతోనూ సంతృప్తి చెందలేదట. అంతేకాదు, సూప్ తాగిన పరిమాణంలోనూ రెండు వర్గాలుగా చాలా తేడా గమనించారు పరిశోధకులు. కాబట్టి ఒత్తిడిలో ఉన్నప్పుడు ఏదైనా తినాలనే కోరికను కొంచెం ఆపుకోవటం మంచిది.